Hello, welcome to our channel. JC Prabhakar Reddy. ఆ పేరే ఒక స్పెషల్ రాజకీయాల్లో. ఆయన ట్రాకే సపరేటు. ఏదైనా కానీ కుండ బద్దలు కొట్టేట్టు మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు. అండ్ తాడిపత్రి నా సొంత ఇల్లు అలా ఫీలింగ్లో ఉంటారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. అంటే అనునిత్యం ఆ టౌన్లో తిరుగుతూనే ఉంటాడు, వ్యాపారస్తులతో మాట్లాడుతుంటారు, వాళ్ళని పోయి వీళ్ళని పోయి పలకరించడము, అక్కడ ఏం జరుగుతున్నాయని తెలుసుకోవడము. అంటే తాడిపత్రి టౌన్ మొత్తం కూడా నా ఇల్లు లాంటిది, నేను ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకుంటున్నా అక్కడ అంతా అట్లా క్లీన్గా ఉండాలని చెప్పేసి మున్సిపాలిటీని బాగా చేశారులేండి. అంటే మన పార్టీ కాదు కాబట్టి మనం తిట్టడం కాదు, కానీ అక్కడ క్లీన్లీనెస్ అవన్నీ బాగా చూస్తాడు ఆయన. అంటే ప్రతి షాప్ ముందర ఒక చెట్టు పెంచాలని రూల్ తెచ్చాడు, ప్లాస్టిక్ని నిషేధించాడు, ఎప్పటి నుంచో ప్లాస్టిక్ నిషేధించాడు, క్లీన్గా పెట్టుకోవాలి, బాగా పెట్టుకోవాలని బాగా చెప్తూ ఉంటాడు. అంటే వ్యాపారస్తులతో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనునిత్యం మాట్లాడుతూ ఉంటారు. అటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం ఖచ్చితంగా ఓడిపోతుంది అని చెప్పేసి సంచలన ప్రకటన చేశాడు. ఒక 1 మినిట్ వీడియో ఒకసారి వినండి.
మున్సిపల్ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజలు ఏమైపోయినారంటే అంతకుముందు లెక్క జోయిలో పడింది చక్కగా, కష్టమో నిష్ఠూరమో వాళ్ళకి తెలియదు, మా లెక్క మాకు వచ్చింది అంటారు. మా వాళ్ళు ఏమో చెప్తున్నారు మొత్తం ఎన్నో 83 ఏమో ఉన్నాయి, మొత్తం 83కి 83 గెలుస్తామంటున్నారు. నేను నాదైతే కష్టంగా ఉంది అనుకుంటాను నా వరకు, ఎందుకంటే మేము సరైన పద్ధతిలో మేము
రాష్ట్రంలోనే తాడపత్రి అంటే ఇలా ఒక చూపు చూస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు గెలిచారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు మీరు.
అందుకే చెప్తాను. అందుకే పాలక పక్షం ఉన్నవాడు ఎప్పుడు ఓడిపోతాడు, సరిగా చేసింటాడు. మాదొకటే డౌట్ అనుకుంటాను.
ఎందుకు ఓడిపోతాము అనుకుంటున్నారు సార్? కారణాలు ఏమైనా చెప్పగలుగుతారా?
కారణాలు 150 ఉన్నాయి మా ఊర్లో, మా ఊరు కారణాలు 150 ఉన్నాయి, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు.
దాంట్లో
మెయిన్ కారణం వచ్చి ఆ జోబులో పడలే జనాలకి, వాళ్ళకి ఏం తెలియదు, ఊరికి మనం అనుకుంటున్నాము.
ఈ ఉచిత పథకాలు అంటారా సార్?
ఉచిత పథకాల్లో అప్పుడు డబ్బులు జోబులో పడ్డాయి.
నేను నిన్ననే ఒక వీడియోలో చెప్పానండి, వ్యాపారస్తులు గగ్గోలు పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేబులో డబ్బులు పడ్డాయి లెక్క, మా సైడ్ లెక్క అంటారు కదండి, లెక్క పడింది అంటేనే వాళ్ళు ఓటేస్తారని కాదు. ఇప్పుడు అలా జేబులో డబ్బులు పడడం వల్ల తాడిపత్రిలో వ్యాపారాలన్నీ బాగుండేవి ఇంతకుముందు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వ్యాపారాలన్నీ ఫుల్ డల్ అయిపోయాయి. ఇప్పుడు కొనుగోలు శక్తి అని ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మొత్తం చెప్పకపోయినా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఉద్దేశం అదే, కొనుగోలు శక్తి అనేది పెరిగినప్పుడే మన ఎకానమీ పెరిగిందని మనము ఒక అంచనాకు వస్తాం. అంటే కొనుగోలు శక్తి అంటే ఎవరిది? అదానీ కొనుగోలు శక్తి, అంబానీ కొనుగోలు శక్తి కాదు. వాళ్ళు 1000 కోట్లు పెట్టి ఏదైనా కొన్నారంటే అప్పుడు మన ఎకానమీ పెరిగినట్లు కాదు.
ఎప్పుడు పేదవాడు కొనగలిగే స్థాయికి వచ్చాడో, ఆ స్థితికి వస్తాడో అప్పుడు ఎకానమీ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు ఒక భూమి ఉంటుంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక చిన్న భూమి ఉంటుంది. ఒక భూమిని 1 లక్ష రూపాయలు అనుకుందాం. ఒక్కడే కొనగలిగే కెపాసిటీ ఉన్నప్పుడు అది 1,00,000 రూపాయలు ఉంటుంది. ఒక 10 మంది పోటీ పడితే ఏ 1,10,000కో 1,15,000కో పెరుగుతుంది. అంటే ఏంటి, అక్కడ కొనుగోలు శక్తి పెరిగినట్లు అర్థం. ఇప్పుడు పేదవాడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తుంటే వారు వెళ్ళి కొనేవాళ్ళు, కొన్నప్పుడు వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందేటివి. అందుకే మనము GSDPలో మన రాష్ట్రం నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. గవర్నమెంట్ కూడా ట్యాక్స్లు వచ్చేటివి. ఇప్పుడు గవర్నమెంట్ ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే పేదవాడికే హెల్ప్ చేయాలి, వాడికే ఎక్కువ గవర్నమెంట్ అవసరం ఉంటుంది. డబ్బున్నోడికి ఏం అవసరం లేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఏం గవర్నమెంట్ అవసరం ఉండదు. లేకపోతే అంబానీ అదానీలకు పెద్దగా గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా వాళ్ళు సర్వైవ్ అవుతారు, అంటే అది వేరే రేంజ్లో ఉంటుంది. కానీ తిండికి ఇబ్బంది పడుతున్న పేదవాడికి ఏదైనా డబ్బులు ఇస్తే వాడు తినడమే కాకుండా వాడికి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కుంటాడు. ఇప్పుడు ఒక పూట తినేవాళ్ళు కూడా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అందరికీ ఇవ్వలేదు డబ్బులు. ఎవడికి అవసరం ఉందో 3 పూట్ల తినగలిగే శక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగలిగారు, డబ్బులు కాదు ఇచ్చింది. సో వాడు 3 పూట్ల తినాలంటే వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కునేవాడు. అట్లా రొటేట్ అయ్యేది డబ్బులు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మేము ఓడిపోతున్నాము అంటే తెలుసు, ఎక్కడికి పోయినా ఏ షాపు దగ్గరికి పోయినా ఏం వ్యాపారం లేదు, ఏమంత డల్ ఉంది, ఏం బాగలేదు అని చెప్తున్నారంట. ఇంకా అలా ఉంటే తెలుగుదేశం పరిస్థితి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మళ్ళీ మీకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఇచ్చారు కదా, ఎందుకు ఓటేయలేదంటే అక్కడే మతలబు ఉంది. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తాను. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి తెలియక వారు మంచి పని చేసినా అది తప్పు ఎలా అయిందంటే అందరూ ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, చిన్నపిల్లోడైనా బటన్ నొక్కగలడంట, ముసలావిడైనా బటన్ నొక్కగలదంట, జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుకోకుండా ఇచ్చారు కదా, సో చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాడు, ఇవ్వక తప్పదు అనేది వాళ్ళు అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఈరోజు మహానాడులో చెప్పాడు, మళ్ళీ రేపు నెలాఖరికో లేకపోతే ఎప్పుడో నెలాఖరికి ఇస్తా అంటున్నాడు. ఇప్పటికి 5-6 సార్లు వాయిదా అయిపోయింది. ఆగస్టు 15కు ఫ్రీ బస్ అన్నాడు, అది ఇప్పటికి 10 సార్లు వాయిదా పడింది. సో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ఈ సూపర్ 6 అనేది వాడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రియల్గా ఇచ్చారు, అదే డిఫరెన్స్. ఇప్పుడు ప్రజలు రేపొద్దున మున్సిపల్ ఎలక్షన్స్లో వాళ్ళు నమ్మి మోసపోయామని వాళ్ళు ఫీల్ అయితే మాత్రం తెలుగుదేశానికి ఇబ్బందికర పరిస్థితులు తప్పవు. మళ్ళీ ఏమన్నా ఈవీఎంలు ఏమన్నా నొక్కుకుంటారో మనకు తెలియదు. కానీ ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, అనునిత్యం ప్రజల్లో ఉంటారు. మేము ఓడిపోతామని ఆయన అంటున్నాడంటే అర్థం చేసుకోండి.